సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట నా శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత దేవాది దేవుడు మనతో తన వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉండగా మనము ప్రభు ద్వారా దీవించబడి ఆశీర్వాదాన్ని మనం పొందుకొని మన జీవితాలు దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ముందుకు సాగే విధంగా మనం ఇంకా ప్రభులో ముందుకు సాగిపోదాం. మనసు ఉన్న ఆ మంచి దేవుడు మహోన్నతుడు మన జీవితాలలో తన వాక్యము ద్వారా మనతో మాట్లాడి మన జీవితాలు స్థిరపరిచి దేవుని కొరకు ఒక విశేషమైన ఆశీర్వాదాన్ని పొందుకున్న ప్రజలుగా మనము దేవుని కొరకు జీవించాలని ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో మనము దేవుని కొరకు ముందుకు ఆశీర్వాదాన్ని పొందుకుంటూ సాగిపోదాం. బైబిల్ గ్రంథములో దావీదు సంకీర్తన ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచ్చిన భాగం, ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచ్చిన భాగంలో దేవుని వాక్యములో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆ మాట ఏంటి అని మనం చూడగలిగితే, ఆ యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అనే మాటను ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నా. ఇరవై మూడు ఒకటిలో భక్తుడైన దావీదు దేవాది దేవుణ్ణి తనకు కాపరిగా పెట్టుకొని, నా జీవితంలో దేవుడే కాపరిగా ఉన్నాడు, నాకు లేమి కలుగదు అని చెప్పి భక్తుడు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక వ్యక్తికి దేవుడు కాపరిగా ఉంటే మన జీవితాలు ఎంత కాపుదలగా, ఎంత చక్కగా, ఎంత నమ్మకంగా ఉంటాయో ఇక్కడ వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా దేవుడు మన జీవితాన్ని కాపుకాయాలి అని మనం ఆలోచన ఆ విధంగా చేస్తూ ఉంటాం. నిజంగా ప్రభు కాపుదల మన జీవితానికి కలుగు చేసినట్లయితే మన జీవితంలో క్షేమము, క్షేమాభివృద్ధి, భద్రత, నెమ్మది ఇవన్నీ మనము దేవుని ద్వారా పొందుకొని మనము దేవుని కొరకు ఒక విశేషమైన జనాంగముగా ముందుకు సాగడానికి ఆ కృప కలిగిన ప్రభు మన జీవితాల్లో ఆయన మనకు సహాయం చేస్తూ ఉంటారు. కనుక ఇరవై మూడు ఈ ఒకటిలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని భక్తుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. మనం ఇంకా దేవుని యొక్క వాక్యములో మనం చూడగలిగితే యోహాను సువార్త పదవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన భాగం, యోహాను సువార్త పది పద్నాలుగులో వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉంది. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును ఆయన పెట్టెను అని ఆ విషయాన్ని మనము వాక్యములో ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. యేసయ్య ఎవరు అని మనం చూడగలిగితే ఆయన గొర్రెలకు మంచి కాపరి అని బైబిల్ గ్రంథం ఆ విధంగా తెలియపరుస్తూ ఉంది. ఈ దేవాది దేవుడు ఎవరు అని మనం ఆలోచన చేసినట్లయితే ఆయన చెడ్డ కాపరి కాదు, ఆయన మంచి కాపరి. గొర్రెలమైన మన జీవితాల్లో ఆయన మంచి కాపరిగా ఉంటూ మన జీవితంలో మన క్షేమమును, మన ఆనందాన్ని, మన సంతోషాన్ని కోరుకునే ఆ మహోన్నతమైన దేవుడిగా ఆయన ఉన్నారు అని ఈరోజు దైవలేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. కనుక ఈరోజు ఒక వ్యక్తికి దేవుడే కాపరిగా ఉండి కాపుదల కలుగు చేసినట్లయితే ఆయన ఆధిపత్యంలో, ఆయన అధికారంలో ఒక వ్యక్తి ఉండగలిగితే ఆ మనుషుడు పొందుకునే గొప్ప దీవెన వేరు, ఆశీర్వాదాలు అవి వేరుగా ఉంటాయి. కనుక ఈరోజు దేవాది దేవుడు మన జీవితంలో, మన కుటుంబానికి, మనకు, మనము కలిగిన సమస్తానికి ఆయన కాపరిగా ఉండాలని ఈరోజు ప్రభులు వారు ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటున్నారు. కనుక ఈరోజు ఏ కుటుంబానికైతే ఆ దేవుడు కాపరిగా ఉంటాడో ఆయన కాపరత్వం, ఆయన కాపరితత్వం ఒక వ్యక్తి ఆయన ద్వారా పొందుకొని నిజంగా మన జీవితాల ముందుకు కొనసాగినట్లయితే మన జీవితాలు ఇంకా దేవుని కొరకు వెలుగుమయంగా, ప్రకాశమానంగా ఉండడానికి దేవుడు ఈరోజే ఆయన సహాయం చేస్తాడు. దేవుడు కాపరిగా లేకుండా ఒక మనుషుని జీవితం దేవుని కొరకు ముందుకు కొనసాగాలి అని అంటే అది కొనసాగలేదు, అది ముందుకు వెళ్ళలేదు. దేవుడు కాపరిగా ఉంటే ఆ కుటుంబాల యొక్క పోషణ, సంరక్షణ వేరే విధంగా ఉంటుంది. దేవుడు ఒక కుటుంబానికి కాపుదల కాయకపోతే ఆ సంరక్షణ, ఆ పోషణ వేరుగా ఉంటుంది. కనుక ఈరోజు ప్రతి ప్రభు బిడ్డ కూడా దేవాది దేవుడు నాకు కాపరిగా ఉండాలి, నా జీవితంలో దేవుడే కాపుదల కలిగించాలి అనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఒక వ్యక్తి దేవుని కొరకు ముందుకు ఆ విధంగా సాగాలి. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండు వచ్చిన భాగాన్ని మనం వాక్యంలో చూడగలిగితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టెను అనే ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణమును పెట్టారు అని మనం చూస్తూ ఉంటున్నాం. చెడ్డ కాపరి గొర్రె కొరకు ప్రాణాన్ని పెట్టలేడు, కానీ మంచి కాపరి మాత్రం తను ప్రేమించిన గొర్రె కొరకు, ఆ మంద కొరకు ప్రాణాన్ని ఎప్పుడు కూడా ఆయన పెడుతూ ఉంటాడు. ఈరోజు ఒక వ్యక్తి దైనందిన జీవితంలో దేవుడు మన జీవితాన్ని కాపలా కాయాలి, కాపుదల కలుగు చేయాలి అని ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా ఆశ కలిగి, ఆలోచన కలిగి, విశ్వాసంలో ఒక వ్యక్తి ముందుకు సాగగలిగితే, వెళ్ళగలిగితే మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ప్రభు చేస్తారు. ఈరోజే ఒక వ్యక్తి, దేవా నా జీవితంలో మీరు కాపరిగా ఉండండి, మీ ఆధిపత్యాన్ని, మీ అధికారాన్ని నా జీవితంలో మీరు నాకు ప్రసాదించండి ప్రభా అనే ఒక వ్యక్తి దేవుని మీద ఆధారపడి ఆ విధంగా జీవించినట్లయితే నిజంగా మన జీవితానికి భద్రత, క్షేమం అనేది ఈరోజు ఉంది. అందుకని యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం పదకొండవ వచన భాగం మనం చూడగలిగితే, ఈ నలభై పదకొండులో ఆయన గొర్రెలకు మంచి కాపరి, ఆయన కాపరి వలె తన మందను ఆయన మేపును, తన బాహువు చేత ఆ మందను ఆయన కాపుదల కలుగు చేసి రొమ్మున ఆనించి ఆ మందను ఆయన పాలిచ్చి వాటిని మెల్లగా నడిపించును అనే మాటను మనము గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. మంద పట్ల దేవునికి ఎంత బాధ్యత, ఎంత శ్రద్ధ, ఎంత ఆసక్తి ఉంది అని మనం చూడగలిగితే, మంద కాపరి వలె ఆయన మందను ఆయన మేపును అని దేవుని వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా మందకు మేత పెట్టే విషయంలో కాపరి ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మంద మందకు కాపరి ఏమంటే మేత పెట్టును అని అంటే అర్థం ఏంటంటే, మంద యొక్క ఆకలి కాపరి తీర్చేవాడిగా ఉన్నాడు అని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈరోజు మన అక్కరలు, ఈరోజు మనకి ఎన్నెన్నో మన జీవితాలలో ఉన్న చాలా ఉన్నాయి. ఈ అక్కరలన్నీ తీర్చగలిగిన వారు ఎవరు అని మనం చూడగలిగితే దేవాది దేవుడే. ఒక వ్యక్తి ప్రభు మీద ఆనుకొని విశ్వాసముతో దేవుని సముఖంలో ప్రార్థించగలిగితే తప్పనిసరిగా ఆ మనుషుని జీవితంలో దేవుడు ఆ మందను మేపేవాడిగా ఉంటాడు. ఆ మందను తన బాహువుతో ఆ మందను ఆనించి మోజువాడిగా ఆయన ఉంటాడు. మనం ఇంకా చూడగలిగితే ఆయన పాలిచ్చు వాటిని మెల్లగా నడిపించును అని మనం చూస్తూ ఉంటున్నాం. మందకు సంరక్షణ, మందకు మేత, మందకు కాపుదల ఏ విధంగా ఆ దేవుడు కలిగిస్తూ ఉంటున్నాడో అదేవిధంగా ఒక వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు కాపరిగా ఉంటే ఈ యొక్క మేలులన్నీ మన జీవితంలో దేవుడు చేయబోచున్నాడు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. ఈ ఉదయకాల సమయంలో మనము మన కుటుంబాలతో కలిసి దేవుని సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాటలు మనం వింటూ ఉంటున్నాం. ఈరోజు మన బిడ్డలు, మనము, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కొక్కరు కూడా దేవుని మాట విని దేవునికి లోబడి ఆ విధంగా నమ్మకంగా జీవించినట్లయితే దేవుడు నిజంగా నమ్మదగినవాడు కనుక మన కుటుంబానికి ఆయన మాత్రమే కాపరిగా ఉంటే ఆయన కాపరత్వం, ఆయన కాపరతత్వం మన జీవితానికి ఒక మంచి దీవెన ఆశీర్వాదాన్ని కలుగు చేయటానికి ఆవశ్యకత, అవకాశం ఉంది. అందుకనే ఫిలిప్పీ పత్రిక నాలుగు పంతొమ్మిదిలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. నాలుగు పంతొమ్మిదిలో, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అక్కర కూడా తీర్చును అని చెప్పి ఆ విధంగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. ఆయన మహిమలో, ఆయన మహిమైశ్వర్యములో మన అక్కరలు, మన ఇబ్బందులు, మన సమస్యలు ఆయన తీర్చును అని ఈరోజు వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. మన దేవుడు ఎవరంటే తన మహిమైశ్వర్యాన్ని బట్టి మన అక్కరలు, మన కష్టాలు, మన బాధలు, మన ఇబ్బందులు ఆయన తీర్చేవాడుగా ఉన్నాడని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. యెహోవా మనకు కాపరైతే, దేవుడు మనకు కాపరిగా ఉంటే మనం ఏం చేయాలి అని మనం ఈ దినమున వాక్యములో మనం చూడగలిగితే, దయతో ఒక్కసారి వాక్యాన్ని చూడండి. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచన భాగం. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచన భాగంలో ఈ విధంగా వాక్యం రాయబడి ఉంది. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. మొదటిది, మనము దేవుని గొర్రెగా మార్చబడాలి.
మనము ప్రభువారుగా మార్చబడాలి. మనము మన కుటుంబ సభ్యులు ప్రభు పక్షంలో ఉన్నవారుగా ఈరోజు మనము ఉండాలి అని ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. తన సొత్తుగా, తన స్వజనముగా, తన స్వాస్థ్యంగా మనం ఉండాలని ఈరోజు ప్రభులు వారు ఆ విధంగా ఆయన కోరుకుంటూ ఉంటున్నారు. తన గొర్రెగా మార్చబడి తన స్వరాన్ని వినగలిగిన వారిగా ఉండాలని ఈరోజు యేసయ్య కోరుకుంటూ ఉంటున్నాడు. లోకంలో ఎన్నెన్నో స్వరాలు, ఎన్నెన్నో శబ్దాలు అప్పుడప్పుడు వినబడుతూ ఉంటున్నాయి. మనుషుని జీవితంలో కొన్నిసార్లు కష్టకాలంలో, ఇబ్బందులు, శ్రమలో ఉన్నప్పుడు ఎన్నో సందర్భాల్లో ఈ మనుషునికి ఎన్నో స్వరాలు వినబడుతూ ఉంటాయి. అది నువ్వు చేయలేవు, ఆ సమస్య నీ జీవితంలో అంతే, ఆ పేదరికం నీ జీవితంలో అంతే, ఇంకా నీకు రోగం తగ్గదు, ఈ సమస్య ఇంకెప్పటికీ అంతే అని చెప్పి ఎన్నో స్వరాలు మన జీవితంలో అప్పుడప్పుడు వినబడుతూ ఉంటాయి. అవి వినినప్పుడు మనకు భయము, నెమ్మది లేకుండా మన జీవితంలో సమస్యలతో మనం ఎప్పుడు కూడా నింపబడుతూ ఉంటాం. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవుడు సర్వాధికారి, సర్వశక్తిమంతుడు కనుక తన మహిమైశ్వర్యములో మన అక్కరలో దేవుడు తీర్చేవాడుగా ఆయన ఉన్నాడు. కనుక ఈరోజు ఒక వ్యక్తి తన గొర్రెగా మార్చబడి దేవుని స్వరాన్ని ఒక వ్యక్తి వినగలిగిన వ్యక్తిగా ఉంటే వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆయన వాటిని ఎరుగును అని ఈరోజు వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా తన గొర్రెగా మార్చబడిన వారిని, తన స్వరాన్ని వినిన వారిని ఆయన బాగుగా స్పష్టంగా ఎరిగిన వాడిగా ఉన్నాడు అని ఈరోజు వాక్యంలో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. మనము మన కుటుంబము దేవునికి తెలుసా? మనము మన కుటుంబాన్ని దేవుడు బాగా ఎరిగి ఉన్నాడా? ఒక్కసారి మనం ఈ దినముని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు బిడ్డలు దేవునికి తెలిసిన వారిగా ఉంటే మన స్థితి వేరుగా ఉంటుంది. మనకు ప్రభు తెలిసిన వాడిగా ఉంటే మన స్థితి వేరుగా ఉంటుంది. మనము దేవునికి తెలియాలి, దేవుడు మనకు తెలియాలి. మనము ప్రభునకు తెలియాలి, ప్రభు మనకు తెలియాలి. ఆయన ఎవరో మనకు తెలుసు, మనమెవరమో ఆయనకు తెలుసు. ఒక వ్యక్తి ఆ విధంగా దేవుణ్ణి ఎరిగిన వారిగా ఉండాలని ఈరోజు ప్రభులు వారు ఆ విధంగా ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. ఆ తదుపరి వాక్యం అంటున్న మాట ఏంటంటే, అవి నన్ను వెంబడించును అనే మాటను చూస్తూ ఉంటున్నా. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచన భాగంలో మనము దేవునిని వెంబడించినట్లయితే మనము దేవుణ్ణి మనము బాగా ఎరిగిన వారిగా ఉంటే నిజంగా వాక్యం అంటున్న మాట ఏంటంటే మంద ఆయనను వెంబడించును అని ఈరోజు దేవుని వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దయచేసి మనము ప్రభు మాట విని మనము దేవునికి మాత్రమే లోబడి మన విశ్వాసములో ముందుకు ప్రభులో సాగిపోదాం. ఆయన చేయనిదంటూ ఈ లోకములో ఏదీ లేదు కనుక మనము ప్రభువారమై ఉండి, మనం ప్రభు పక్షములో ఉండి, మనము ప్రభు స్వరాన్ని మనము విని మనము దేవుని వెంబడించిన వారిగా ఉంటే, మనము ఆయన వారిగా ఆయన మార్గంలో ఉంటే మనం ఎవరమో దేవునికి తెలిసిన వారిగా ఉంటాం. మనం ఎవరమో దేవునికి తెలిసినట్లయితే మన కష్టకాలంలో, మన ఇబ్బంది కాలంలో మనతో మన దేవుడు తప్పనిసరిగా ఉండి సహాయం చేస్తూ ఉంటాడు. అందుకనే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ దేవుడు కాపరిగా నీ జీవితంలో ఉంటే సమృద్ధి, కాపుదల, భద్రత, మేత, సంరక్షణ ఇవన్నీ మనం మన జీవితాల్లో కలిగి ఉంటాం. ఆ గొప్ప కాపుదల మనము దేవుని ద్వారా పొందుకునే విధంగా మన జీవితాలు క్రీస్తులో ముందుకు కొనసాగిద్దాం. ఈ ఉదయకాల సమయంలో మనల్ని, మన కుటుంబాలను ఆ కృపగలిగిన ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని కృప, కాపుదల, భద్రత మీరు మీ కుటుంబాలు కలిగి ఉండి ఆయన సమస్త జ్ఞానమునికి మించిన దేవుని సమాధానం మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి దీవించునుగాక. Praise the lord. అందరికీ వందనాలు.